Hello friends, welcome back to our channel. భారతదేశంలో బంగారం ప్రాముఖ్యత కేవలం ఆభరణాలకే పరిమితం కాదు, సాంస్కృతికంగా ఆర్థికంగా కూడా ఇది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తోంది. HSBC నివేదిక ప్రకారం భారతీయ గృహాల్లో బంగారం నిల్వలు ఇరవై ఐదు వేల టన్నులకు చేరుకున్నాయి. ఇది ప్రపంచంలోని టాప్ టెన్ కేంద్ర బ్యాంకుల మొత్తం నిల్వల కంటే ఎక్కువ. ఈ సంఖ్య భారతదేశం సాంప్రదాయ బంగారం వ్యామోహాన్ని ప్రతిబింబించడమే కాకుండా ఆస్తులను సురక్షితంగా ఉంచడానికి ఇది అత్యంత బలమైన ఆప్షన్లో ఒకటిగా కూడా రుజువు చేస్తోంది. భారతదేశంలో బంగారం కొనడం సంప్రదాయం పెట్టుబడితో నేరుగా ముడిపడి ఉంటుంది. వివాహాలు, పండుగలు, మతపరమైన ఆచారాల సమయంలో బంగారానికి డిమాండ్ గరిష్టంగా ఉంటుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో బంగారం అత్యంత సురక్షితమైన ఆస్తిగా పరిగణిస్తారు. ఇక్కడ ఇది బ్యాంకింగ్ సేవలకు ప్రత్యామ్నాయంగా కూడా పనిచేస్తూ ఉంది. ద్రవ్యోల్బణం, ఆర్థిక అనిశ్చితి సమయాల్లో ఇది నమ్మదగిన పెట్టుబడిగా ఉంటుంది. ఈ కారణంగానే భారతదేశం ప్రపంచంలో రెండవ అతిపెద్ద బంగారం వినియోగదారుగా కొనసాగుతోంది. HSBC నివేదిక ప్రకారం America, Germany, Italy, France, Russia, China, Switzerland, Japan, Turkey కేంద్ర బ్యాంకులలో నిల్వ ఉన్న మొత్తం బంగారం కంటే భారతీయ భారతీయుల ఇళ్లలో ఎక్కువ బంగారం ఉంది. ఇది మాత్రమే కాదు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా తన బంగారం నిల్వలను నిరంతరం పెంచుతోంది. ఆర్థిక అస్థిరతను ఎదుర్కోవడానికి కేంద్ర బ్యాంకులు బంగారాన్ని బలమైన భద్రతా వలయంగా భావిస్తున్న ప్రపంచ ధోరణిని ఇది ప్రతిబింబిస్తోంది. బంగారం అధిక వినియోగం దేశ వాణిజ్య లోటును ప్రభావితం చేస్తున్నప్పటికీ భారతీయ గృహాల్లో సంపద పోగుపడటం అనేది శాశ్వత సంప్రదాయంగా నిలిచిపోయింది. ఇదిలా ఉంటే భారతదేశం ప్రస్తుతం ఆరు పాయింట్ ఆరు శాతం వార్షిక వృద్ధి రేటుతో ప్రపంచంలోనే అత్యంత వేగంగా వృద్ధి చెందుతోన్న పెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తోందని రషీద్ అంచనా వేస్తున్నారు. జీడిపి వచ్చే ఏడాది ఆరు పాయింట్ ఎనిమిది శాతానికి కొద్దిగా వేగంగా వృద్ధి చెందుతోందని World Economic Situation and Prospects నివేదిక వెల్లడించింది. ఈ నివేదికపై నిపుణులు తమ అంచనాలను వెల్లడించారు. సేవలు, కొన్ని వస్తువుల వర్గాల్లో, ముఖ్యంగా ఫార్మాస్యూటికల్స్, ఎలక్ట్రానిక్స్ రంగాల్లో బలమైన ఎగుమతి వృద్ధి కారణంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఊహించని రీతిలో బలపడుతోందని నిపుణులు చెబుతున్నారు. ఈ రంగాల్లో ప్రైవేటు రంగ పెట్టుబడుల కారణంగా ఈ స్థాయి వృద్ధి సాధ్యమవుతుందని పేర్కొంటున్నారు. మౌలిక సదుపాయాల అభివృద్ధిపై మూలధన వ్యయం రాబోయే సంవత్సరంలో వృద్ధిపై బలమైన ప్రభావాలను చూపుతోందని అంచనా వేస్తున్నట్లుగా ఎకనామిక్ సిచ్యువేషన్ అండ్ ప్రాస్పెక్ట్స్ నివేదిక ద్వారా వెల్లడైంది. అలాగే తయారీ రంగంతో పాటు సేవల రంగాల్లో విస్తరణ కారణంగా ఆర్థిక వ్యవస్థ బలపడుతుందని నిపుణులు చెబుతున్నారు. అలాగే వ్యవసాయ రంగం కూడా రెండు వేల ఇరవై నాలుగులో అనుకూలమైన పరిస్థితుల్లో ఉండటంతో ఉత్పాదకత భారీగా పెరిగింది. గతేడాది ఆరు పాయింట్ ఎనిమిది శాతంగా ఉన్న భారతదేశ వృద్ధి అంచనా ఈ ఏడాది స్వల్పంగా పడిపోయింది. అయితే ప్రపంచ వృద్ధి మందగించిన నేపథ్యంలో దేశం వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా ర్యాంక్ను నిలుపుకుంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.